హాయ్ అండి, నేను మీ లిఖిత కౌశిక్. రీసెంట్గా జల్లికట్టు రిలేటెడ్ రీల్స్ అప్లోడ్ చేశాను. సో వాటికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. And here is the full video. Tirupati దగ్గర ఉన్న చంద్రగిరిలో జల్లికట్టు జరుగుతుందన్నమాట. నైన్ కల్లా స్టార్ట్ అవుతుంది అన్నారు. సో అందుకే మేము ఎర్లీగా స్టార్ట్ అయ్యామన్నమాట. మేమున్న ఏరియా నుంచి తిరుపతి వెళ్ళడానికి త్రీ అవర్స్ పడుతుంది. సో మార్నింగ్ జస్ట్ స్నానం చేసేసి ఇంకా కార్ ఎక్కామన్నమాట. ఫుల్ మంచు ఉంది, రోడ్ అంతా కూడా చాలా బాగుంది. సో అలా జర్నీ చేసుకుంటూ వచ్చాము. అండ్ తిరుపతిలో మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. నిజానికి చెప్పాలంటే మోర్ దాన్ ఫ్యామిలీ అనొచ్చు. సో మా నాన్న వాళ్ళ అక్క అనమాట. అండ్ వాళ్ళకి ధనలక్ష్మి టిఫిన్స్ అని ఒక టిఫిన్ సెంటర్ ఉంది. అండ్ ఆల్సో వాళ్ళు క్యాటరింగ్ సర్వీస్ ఇస్తారనమాట. సో వెళ్ళగానే మంచిగా ఫుడ్ పెట్టారు. అండ్ అంకుల్ వాళ్ళ ఊర్లోనే ఇవి జరుగుతాయి అనమాట. సో మాతో పాటు అంకుల్ కూడా వస్తున్నారు. సో నేను, మా హస్బెండ్, ఇంకా మా నాన్న, అంకుల్, మేము నలుగురం కూడా జల్లికట్టు చూడడానికి బయలుదేరాము. యాక్చువల్గా అయితే లాస్ట్ ఇయరే చూడాలి, బట్ అప్పుడు కుదరలేదు. సో ఈ ఇయర్ ఎలా అయినా చూడాలి అని చెప్పేసి వచ్చామన్నమాట. అండ్ మా హస్బెండ్కి చూపించాలి అని అనుకున్నారు మా డాడీ. మేము అక్కడికి వెళ్ళేసరికి టెన్ అయింది. స్టార్ట్ అయి ఉంటుందేమో అనుకున్నాము, బట్ రాహుకాలం ఉంది అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేయలేదంట. కొంతమంది ఇలా రెడీ చేస్తారు అండ్ కొంతమంది నార్మల్గా రెడీ చేస్తారు. సో ఇక్కడ ఆల్రెడీ కొన్ని ముందే వచ్చి ఉన్నవి కట్టేసి ఉంచారనమాట. మేము ఎర్లీగా వచ్చాం కాబట్టి ఇవన్నీ చూడ్డానికి కుదిరింది. అండ్ ఇది చిన్నగా ఉంది కానీ అసలు తల ఏం ఊపుదో, వదిలేస్తే వచ్చి కుమ్మేసేలా ఉంది. సో అంత పవర్ఫుల్గా ఉందన్నమాట. సో పెద్దవి కొంచెం కామ్గానే ఉన్నాయి, బట్ చిన్నవి మాత్రం అస్సలు తగ్గేదేలే అన్నట్లున్నాయి. అండ్ ఇదైతే అసలు అచ్చం నందిలానే ఎంత క్యూట్గా ఉందో. సో ఇవన్నీ కూడా లాస్ట్లో ఊరికలా వదిలేస్తారంట. కొన్నిటికైతే కొమ్ములు చాలా షార్ప్ ఉన్నాయి, గుచ్చితే ఇంకా అంతే. కొన్ని ఎద్దులు ఆడవాళ్ళని ఏమి అనవు అంటున్నారు, బట్ <laughs> తెలీదు. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇక్కడ మర్యాదలు చాలా బాగున్నాయి. అంబలి ఇస్తున్నారు, వాటర్ బాటిల్స్ కానీ, అంబలిలో పచ్చడి. అండ్ అక్కడ కనిపించిన వాళ్ళందరూ కూడా అంబలి తాగండి, అంబలి తాగండి అని చెప్తున్నారు. సో మర్యాదలు చాలా బాగున్నాయి అనమాట. సో మేము వెళ్ళినప్పుడు జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. అక్కడ ఒక టెర్రస్ అడిగి ఆ టెర్రస్ మీద నుంచున్నాం అనమాట. సో అందరూ టెర్రస్ మీదనే నుంచుంటారు, బట్ కార్నర్స్లో నుంచుంటే కనిపిస్తుంది. సో మేము వెళ్ళేసరికి కొన్ని ప్లేసెస్ అన్నీ ఆక్యుపై అయిపోయినాయి. లక్కీగా ఒక దగ్గర వ్యూ మంచిగా కనిపిస్తుంది, దొరికిందనమాట. కొంతమంది ప్రిపేర్డ్గా వచ్చారు, సన్ గ్లాసెస్, అంబ్రిల్లాస్ తెచ్చుకున్నారు. బట్ మాకు ఇవన్నీ తెలియదు కదా, సో మేము నార్మల్గా వెళ్ళాం. బట్ ఎండ మాత్రం ఒక రేంజ్లో ఉందన్నమాట. వాటిని మెయిన్ పాయింట్కి తీసుకెళ్తున్న గ్యాప్లో ఇలా అప్పుడప్పుడు మాట వినకుండా కొన్ని చేస్తూ ఉంటాయన్నమాట. ఒక్క తాడు వదిలేసినా కూడా అవి జనాల మీదకి వచ్చేస్తున్నాయి. సో ఇది ఇక్కడ ఫేమస్ అంట, దళపతి అంటారు దీన్ని. సో చాలా పవర్ఫుల్ ఉంటుందంట, ఒక్కరికి కూడా దొరకలేదంట ఇప్పటి వరకు. సో దీన్ని ఒక్కదాన్ని త్రీ టైమ్స్ అలా వదులుతారంట, అయినా కూడా దొరకలేదంట. మాకంత డీటెయిల్గా తెలీదు, బట్ వాళ్ళు వీళ్ళు చెప్తున్నారు. కొన్ని ఎద్దులైతే అస్సలు మాటినట్లేదు, కొంచెం అటు ఇటు అయితే అలా వెళ్ళిపోతున్నాయి అన్నమాట మీదకి. సో కొంచెం జాగ్రత్తగానే ఉండాలి. బట్ కింద ఉన్న వాళ్ళకి చాలా డేర్ ఉండాలి. Because అలా జనాలు అందరూ అలా ఉన్నప్పుడే వాటిని వదిలేస్తారనమాట. ఇక్కడ వచ్చేసి కొన్ని పార్టీ వాళ్ళ ఎద్దులు ఉన్నాయి. కొన్ని నార్మల్ ఇండివిజువల్ పర్సన్స్ వాళ్ళ ఇష్టం కొద్దీ ఎద్దుల్ని కూడా తీసుకొస్తారంట. అండ్ ఓన్లీ వీటి కోసమే వాటిని బాగా తయారు చేసి చేస్తారనమాట. సో ముందు అసలు జనాలే లేరు. అండ్ ఇప్పుడు ఫుల్ ప్యాక్ అయిపోయారు జనాలు. అండ్ వాటి పైన పలక కడతారు కదా, సో ఆ పలకని ఎవరైతే తీస్తారో వాళ్ళు విన్నర్ అనమాట. కొన్ని ఎద్దులు బెదిరి ఆగిపోయిన వాటిని పట్టుకొని వాటిపైన పలక తీశారు. అండ్ కొన్నిటిని అస్సలు ఆపలేకపోయారు. Because అవి అంత ఫోర్స్గా వస్తాయి చూడండి, అలా గుద్దేసి కూడా వెళ్ళిపోతాయి. అండ్ కొన్ని మనుషుల మీద నుంచి దూకేసి వెళ్ళిపోతున్నాయి. సో అలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అండ్ కొంచెం సేపటికి ఫుల్ దుమ్ము ఎక్కువ అయిపోయింది. Because అవి కంటిన్యూస్గా వస్తూ ఉండేసరికి దుమ్ము ఎక్కువైపోయి అంత క్లారిటీ రాలేదన్నమాట. మేము ఆల్మోస్ట్ వెయిట్ చేయబట్టి త్రీ అవర్స్ పైన అయిందనమాట. సో చాలా బాగా అనిపించింది. అండ్ ఇలా కొన్ని దీన్ని మాత్రం అసలు అందరూ పట్టుకొని అది అస్సలు రావట్లేదు. అండ్ దాన్ని తల అలానే పట్టుకొని పీకుతూ ఉన్నారనమాట. సో అది కొంచెం అట్లా బాధ అనిపిస్తుంది. బట్ ఎనీవేస్, బట్ ప్రతి ఒక్కరూ చూడాల్సింది. అండ్ కొంచెం జాగ్రత్తగా ఆడాలి ఇది. సో అక్కడ ఆల్రెడీ ఒకరు తీసుకున్నారనమాట. కొంచెం లూజ్గా కట్టినా కూడా అవి ఈజీగా వచ్చేస్తాయి. సో ఎవరైతే గెలుచుకున్నారో వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. అండ్ ఎవరి ఎద్దు అయితే తీసేసుకున్నారో ఎద్దు ఓనర్ వాళ్ళకి కొంచెం బాధ అనిపిస్తుంది అనమాట. సో కొన్ని బెదిరిపోయి అటు నుంచి వెనక నుంచే వెళ్ళిపోయినాయి.
అండ్ చిన్న ఎద్దులకు కూడా ఇందులోనే ట్రైనింగ్ ఇస్తారంట.
సో యా అంతే అండి ఈ వీడియో. మీరు ఇక్కడి వరకు వీడియో చూసుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.